గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు బ్రహ్మర టౌన్షిప్ నందు వినాయక చవితి పూజలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి గల్లా రామచంద్రరావు పాల్గొని వినాయకుని విగ్రహానికి వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం ఉద్యోగస్తులకు కస్టమర్లకి తీర్థ ప్రసాదాలు అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరూ సుఖశాంతులతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అధ్యయని కోరుకున్నామని అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో కస్టమర్లు పాల్గొన్నారు पूज्य अवसरकर्ताओं अमृत भावेन बिभेस सन्निधि गुरु अश्विन बिंबे एवं गुरु को स्वहा श्री महा गणादपति मावाहामि स्थापयामि ओम श्रीमन महा गणादय नमः ध्यायामि ध्यानं समर्पयामि प्रयाव देवाः अद्रंपस्य माक्ष परियेत्राः हे रंगये एस्तुष्टवागम सस्तनोभिः सस्तर्तधातु ओम शांतिः शान्तिः शान्तिः नरेश काडमंदी के नमस्कारो ఈరోజు వినాయక చవితి పర్వదినాన మా శ్రీ భ్రమరా టౌన్షిప్స్ ప్రైవేట్ లిమిటెడ్ కేంద్ర కార్యాలయం నందు వినాయక చవితి పండుగని సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది ఈ రోజున శ్రీ భ్రమరా టౌన్షిప్స్ కస్టమర్లందరికీ మరియు మార్కెటింగ్ మిత్రులందరికీ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ధన్యవాదాలు థ్యాంక్ యూ విఘ్ నాయకుడు ప్రతి ఒక్కరికి అష్టైశ్వర్యాలతో వాళ్ళు వాళ్ళ మొత్తం కూడా సమతోగాలని చెప్పి ఉన్నాను వచ్చి నియోజకవర్గ ప్రజలందరికీ వారు సుఖ సంతోషాలతో మెలగాలి ఆ విఘ్నేశ్వరుడు ఆశస్సుడు మీకు సదా కలగాలి అని చెప్పి కోరుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు బొమ్మ పెట్టుకుని పూజ చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న మనవి పదింటికల్లా లౌడ్ స్పీకర్లు తగ్గించండి నాయిస్ పొల్యూషన్కి దూరంగా ఉందాం సాంప్రదాయబద్ధకంగా మనము మన వినాయక చవితిని జరుపుకుందాము ఎలాంటి అవహేళన పరంగా ఉండే పాటలు కానివ్వండి నృత్యాలు కానివ్వండి ప్రదర్శనలు కానివ్వండి మన బొమ్మల దగ్గర పెట్టుకోకుండా చాలా సాంప్రదాయంగా మన హిందూ ధర్మాన్ని పాటిస్తూ చక్కగా ఈ వినాయక చవితి తొమ్మిది రోజులు కూడా జరుపుకుందాము దానికి సహకరించాల్సిందిగా ప్రతి ఒక్క ఒక్కరికి కోరుకుంటున్నాను ముఖ్యంగా యువత అందరికీ కోరుకుంటున్నాను మీ అందరికీ కూడా మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు